నమస్తే. గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రంలో ఏ విధంగా ఉండబోతోందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే గురు భగవానుడు మృగశిర నక్షత్రంలో రోహిణి నుండి మృగశిర నక్షత్రానికి మొన్న ఏప్రిల్ పదో తారీఖు ఆయన ముందుకు వెళ్ళడం జరిగింది. అక్కడ జూన్ పద్నాలుగు వరకు ఉంటారు. వృషభ రాశిలో మృగశిర నక్షత్రం యొక్క మొదటి పాదంలో ఆయన మే ఫిఫ్టీన్త్ వరకు ఉంటూ, అంటే మే ఫిఫ్టీన్త్ వరకు వృషభ రాశిలో ఉంటూ మే ఫిఫ్టీన్త్ నుంచి జూన్ ఫిఫ్టీన్త్ జూన్ ఫోర్టీన్త్ వరకు కూడా మృగశిర యొక్క మిగతా పాదాల్లో ఆయన గోచారం చేయడం జరుగుతుంది. ఈ మృగశిర నక్షత్రం యొక్క గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది, అంటే ఒక్కొక్క రాశికి కూడా మనం స్పెసిఫిక్గా కనుక డిస్కస్ చేసుకుంటే ఏ రకంగా ఉంటుందనేది మనం ఇక్కడ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే. మకర రాశి వారందరికీ కూడా గురు భగవానుడి యొక్క ట్రాన్సిట్ మృగశిర నక్షత్రం మీద ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకుందామా? మకర రాశి వారికి ఏలినాటి శని అయిపోయింది. మీ ఎనర్జీ మీరు ఛానలైజ్ చేసుకుంటున్నారు చక్కగా, అవునా? Very good, exciting, nice. So Makara రాశి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ట్రావెల్ ఆపర్చునిటీస్ అనేవి పెరుగుతూ ఉంటాయండి, బోత్ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్. మీరు పర్సనల్గా కూడా ట్రావెల్ ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు, ప్రొఫెషనల్గా కూడా మీకు ఆపర్చునిటీస్ పెరుగుతాయి. శని భగవానుడు ఒక రకంగా మీకు తృతీయ స్థానాన్ని తృతీయ స్థానానికి వెళ్ళారు కాబట్టి షార్ట్ జర్నీస్ ఎక్కువ అవుతూ ఉంటాయి. మినిమం డిస్టెన్సెస్, షార్ట్ జర్నీస్ ఫ్రీక్వెంట్గా చేయడము, రావడము, వెనక్కి ముందుకి వెళ్ళడము లాంటివి జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ ఏమవుతుందంటే మీకు స్పిరిచువల్గా ఎవరన్నా స్పిరిచువల్ పాత్ తీసుకుందామని అనుకుంటే మాత్రం this is a golden time. Okay, I said spiritual path అండి, నేను సెల్ఫిష్ భక్తి గురించి మాట్లాడలేదు. Okay, I I really mean it when I say this. There is a big line of difference, thick line of difference. It is not in thin, ఇంత లైన్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది దీనికి దీనికి. Selfish bhakti is one corner, it that is not at all bhakti. But spiritual path is something like meditation, transcendental meditation, joining the service of you know social activities కానివ్వండి, సర్వీస్ ఓరియంటెడ్ కానివ్వండి, భగవంతుడి యొక్క యాక్టివిటీస్లో బాగా టేక్ పార్ట్ చేయడం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా మీకు పెరుగుతుంటాయి. అటువంటి జర్నీస్లో ఎవరైనా ఉండి అటువంటి క్యాంప్స్కి కూడా మేము వెళ్తున్నాం madhavi, ఇప్పుడు మాకు ఇది మంచి టైమా అంటే golden time, don't miss this. January fourteenth వరకు కూడా. ఎందుకు గురు భగవానుడు, see understand the logic here, understand the astrological aspect. కుజ భగవానుడు మైండ్కి ప్రతీక. He's an intellectual planet. He's all about action, he's all about planning, he's all about energy, and he's all about completion. కుజ భగవానుడు కంప్లీషన్ చేసే ప్లానెట్. తొమ్మిది ప్లానెట్స్లో కూడా ఏ ప్లానెట్ కూడా కంప్లీషన్ చేయదు, ఒక్క కుజుడు తప్ప. అదే కుజ భగవానుడి యొక్క ప్లానెట్ మీద గురు భగవానుడి యొక్క ఎనర్జీ కనుక అసోసియేట్ అయి ఉంటే ఏమవుతుంది?
మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు you will grow, you will evolve spiritually at a different tangent altogether. అంటే ఆ టాంజెంట్ is like graphs ఏం పనికొస్తాయండి ఆ టాంజెంట్స్ ముందు? ఆ గ్రాఫ్స్ అసలు ఏం పనికొస్తాయి ఆ టాంజెంట్స్ ముందు? I've seen such people in my life, so that's the reason why I'm beaming with enthusiasm and energy when I say this. అటువంటివి ఆస్పెక్ట్స్ అన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంటుంది. ఇక్కడ మకరం వాళ్ళకి ఏమవుతుందంటే, I'm seeing your chart, don't mind. మీ మకరం వాళ్ళకి నేను ఏం గీశాను అనేది చూస్తున్నాను. మీ పాస్ట్ బిహేవియర్స్ మీద, సే ఫర్ ఎగ్జాంపుల్, అంటే పాస్ట్లో కొన్ని కొన్ని మీకు వర్కౌట్ అవ్వనప్పుడు అవి ఇక్కడ మీరు వదిలిపెట్టాలి. ఈ పర్టిక్యులర్ ట్రాన్స్ఫర్మేషన్ మీద అన్నాను కదా, మెంటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందని. ఇక్కడ మీరు మీ పాస్ట్లో మీకు ఏదైతే వర్కౌట్ అవ్వలేదో అవన్నీ కనుక మీరు వదిలిపెట్టకుండా మీరు వాటిల్నే పట్టుకుని వాటిల్ని జిడ్డుల్లాగా పట్టేసేసుకుని కూర్చుని మా జీవితం మారిపోవాలంటే అది మారదు. ఎందుకు? మీకు గురు భగవానుడు ఇచ్చేదే ట్రాన్స్ఫర్మేషన్. మీకు ఇక్కడ ఆ ట్రాన్స్ఫర్మేషన్కి మీరు రెడీగా ఉన్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోవాలి. ఆ ట్రాన్స్ఫర్మేషన్కి మీరు ఎప్పుడైతే రెడీగా ఉండరో, మీరు ఆ ట్రాన్స్ఫర్మేషన్కి ఎప్పుడైతే మీరు దూరంగా వెళ్ళిపోయి కానీ లేదు లేదు ఇది ఎప్పటికైనా సరే వర్కౌట్ అయిపోతుంది, నేను ఇదే పట్టుకుని కూర్చుంటాను అని అనుకున్నప్పుడు లైఫ్ స్టాగ్నెట్ అయిపోతుంది. సో అటువంటివి చేయకుండా చక్కగా ముందుకి ట్రాన్స్ఫర్మేషన్ పరంగా వెళ్ళడానికి ట్రై చేయండి. All the very best. Good luck.